మన మల్టీ ఛాంప్లో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి బాగా ఇష్టమైన మిక్సర్. అయితే ఈ మిక్సర్ని కాస్త డిఫరెంట్ స్టైల్లో టేస్టీ టేస్టీగా హెల్తీగా మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఈ మిక్సర్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ మిక్సర్ వచ్చేసరికి మనకి అరటికాయ మిక్సర్. అయితే ఈ అరటికాయ మిక్సర్ని టేస్టీ టేస్టీగా తయారు చేసేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, let start. ముందుగా ఈ అరటికాయ మిక్సర్ కోసం ఈ విధంగా ఒక అరటికాయ తీసేసుకొని పీల్ చేసుకొని నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని ఈ విధంగా చూడండి, మనం గ్రేట్ చేసుకునేది ఉంటుంది కదా, చిన్నది ఉంటుంది పెద్దది ఉంటుంది. దాంట్లో పెద్ద రంధ్రాలు ఉన్నది తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకుందాం. ఇదిగోండి చూసారా, ఈ విధంగా చూసారు కదా. వీటన్నింటినీ ముందుగా నీళ్ళల్లో అయితే వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే గ్రేట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను నీళ్ళలో వేయట్లేదు, ఎందుకంటే ఒకే ఒక అరటికాయ తీసుకున్నాను కదా, పెద్దగా టైం తీసుకోదు కాబట్టి. ఒకవేళ కనుక ఎక్కువ చేసుకున్నట్లయితే ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు అంటే కలర్ కూడా మారుకుంటూ ఉంటుంది, అప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం పదండి. అయితే అవి గ్రేట్ చేసుకునేటప్పుడే మనం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని చక్కగా మరీ సలసలా కాగనివ్వకుండా ఇలా మోడరేట్ కంటే కాస్త హీట్ అవనిద్దాం. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ అరటికాయ ముక్క తురుముని ఈ విధంగా వేసుకుందాం. ఇలా విడదీస్తూ చక్క కొంచెం కొంచెంగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక జాలీ గరిటతో ఈ విధంగా కాస్త లైట్గా కలుపుకుందాం. అంటే అప్పుడు ఏంటంటే మనకి విడివిడిగా వస్తాయి ఇవి. ఇలా వేగి బబుల్స్ అన్ని తగ్గాయి కదా, అయితే వేగించినప్పుడు ఇలా ఇలా అంటూ ఉండండి. ఓకే, బబుల్స్ అన్ని తగ్గిన తర్వాత ఒక గిన్నెలో కాస్తంత వాటర్ తీసుకొని ఇందులో ఉప్పు కలుపుకోండి. ఓకే, ఈ విధంగా ఉప్పు కలిపిన నీళ్లు ఒక్క స్పూన్ తీసుకొని ఇలా ఈ విధంగా మెల్లగా వేస్తూ ఉండండి. వేస్తే ఏంటంటే మనకి అరటికాయకి కాస్త ఉప్పు గణం వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఉప్పు వేయగానే బబుల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు బబుల్స్ అన్ని తగ్గిపోయాయి కదా. ఇప్పుడు జాగ్రత్తగా అటు ఇటు ఇంకొకసారి కలుపుకొని ఓకే కాస్త క్రిస్పీ అయ్యేంత వరకు చూసుకొని మనం ఈ జాలి గరిటతో ఈ విధంగా తీసేసుకున్నాం. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా అయ్యాయి కదా. ఇప్పుడు ఈ జాలి గరిటతో తీసేసుకున్నాం. ఇప్పుడు ముందు చెప్పిన విధంగానే చూసారు కదా, ఈ విధంగా తురుము తీసుకొని మెల్లమెల్లగా వేసుకుందాం. చాలా అంటే చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఇలా మాత్రం కలుపుతూ ఉండండి. ఓకే, అప్పుడే చక్కగా వేగుతాయి అన్నమాట. అండ్ ఫ్లేమ్ని కూడా చూసుకోండి, ఆయిల్ మరీ సలసలా కాకూడదు, అలాగని మరీ చల్లగా కూడా అవ్వకూడదు. ఓకే, మోడరేట్ కంటే కాస్త హీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా అరటికాయ తురుమునంతటిని బాగా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో చేసి ఆయిల్ కూడా మోడరేట్ హీట్లో ఉన్నప్పుడే మనం ఈ విధంగా అటుకుల్ని వేసుకొని జస్ట్ కాసేపు ఫ్రై చేసి వెంటనే తీసేసుకుందాం.
ఈ విధంగా అరటికాయ తురుము దేంట్లో అయితే తీసుకున్నాం దాంట్లోనే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొన్ని పల్లీలు తీసుకొని పల్లీల్ని ఈ విధంగా జాలి గరిటలోనే పట్టుకుంటూ ఈ విధంగా కదుపుకుంటూ వేయించుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత వీటిని కూడా అందులోకే వేసుకుందాం. అలాగే కొన్ని కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు తీసుకుని వీటిని కూడా ఈ విధంగా జాలి గరిటలో వేసి వేయించుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయించుకొని వేసడం మూలనండి మన మిక్సరు ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వేగాయి కదా. ఇప్పుడు వీటిని కూడా అందులోకి కలిపేసుకుందాం. అలాగే చివరిగా స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని, అంటే మనకి ఆల్రెడీ బాండీలో ఆయిల్ కాగి ఉంటుంది కదా, అప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బలు తీసుకొని ఈ విధంగా వేసి వేయించుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తీసుకున్నాక ఇందులోనే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, చిటికెడంత ఉప్పు. ఉప్పు చూసుకోండి, ఎందుకంటే మనం అరటికాయల్లో ఆల్రెడీ వేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే కాస్తంత ఇంగువ. ఇంగువ ఫ్లేవర్ కనుక ఇష్టం లేదు అనుకుంటే కనుక ఇది స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నిటిని వేసి ఇవన్నీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని బాగా చల్లార్చిన తర్వాత ఒక ఎయిట్ టైట్ కంటైనర్లకు తీసి పెట్టుకుంటేనండి నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అది కూడా చాలా హెల్దీ అండ్ క్విక్గా తయారు చేసేసుకున్నాం కదా. పిల్లలకి ఈ సీజన్లో అంటే స్కూల్ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. ఇంకా కనీసం ఈ దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. అయితే ఈ అరటికాయ మిక్సర్ని మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.